Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో ఏడో భాగాన్ని వినేద్దాం. ఆ తర్వాత మోక్ష శ్రీరామ్ని ఎందుకో ఫేస్ చేయలేకపోతుంది. అతన్ని చూస్తేనే ఏదో అలజడిగా అనిపించింది ఆమెకి. ఇదేంటి వాణ్ణి చూస్తే ఇలా అయిపోతున్నాను, ఏమైంది నాకు అనుకుంది మోక్ష మనసులో. అయినా అతను వేరే అమ్మాయి కన్విక్ట్ అయ్యాడు కదా, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? మోక్ష, నువ్వు ఇలాంటి ఆలోచనల నుండి నీ మనసుని డైవర్ట్ చేసుకుని ఫోకస్ అంతా ఇప్పుడు క్రికెట్ మీద పెట్టు, అంతేకాని ఇక దేని మీద పెట్టడానికి వీల్లేదు అనుకుంది మనసులో. ఆర్య, ఇక నేను వెళ్ళొస్తా, నిన్నటి నుండి ఇంటికి రాలేదని అమ్మ ఒకటే ఫోన్ చేస్తుంది అన్నాడు శ్రీరామ్. అదేంటి శ్రీ, అప్పుడే వెళ్ళిపోతావా అంది శ్రవంతి. లేదా ఆంటీ, వెళ్ళాలి, అమ్మ నేను లేకుండా అస్సలు ఉండలేదు, ఈ ఊర్లోనే ఉంటాను కదా, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. తప్పకుండా రావాలి అన్నాడు విజయ్. ఆంటీ చేతి వంట తినడానికైనా మళ్ళీ మళ్ళీ వస్తుంటాను అంకుల్ అన్నాడు శ్రీరామ్. ఓకే శ్రీ, మనం మళ్ళీ మీట్ అవుదాం. ఈసారి బెంగళూరు వచ్చేయ్, నువ్వు నేను తరుణ్ బాబా కలిసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్నాడు ఆర్య. ఖచ్చితంగా వస్తాను అని మోక్ష, అభి, శాన్విలకు కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రవంతి వెళ్తున్న శ్రీరామ్ని చూస్తూ, పిల్లాడు చాలా మంచివాడు, మనతో బాగా కలిసిపోయాడు కదండి. అవునా ఆంటీ, అంత మంచివాణ్ణి ఎందుకు వదులుకోవడం, మీలో ఒకరు అల్లుడిగా చేసుకోండి అంది శ్రవంతిని మేఘనాని చూస్తూ. నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయే అంటూ శాన్వి చేయి మొదలుపెట్టింది మేఘన. పోనీలే, చిన్నపిల్ల ఏదో సరదాగా అంది, వదిలే అంది శ్రవంతి. అను చెప్పడం మర్చిపోయాను, అభికి బెంగళూరులోనే కదా జాబ్ వచ్చింది, ఎక్కడో హాస్టల్లో ఉండడం ఎందుకు, మాతో పాటు మా ఇంట్లోనే ఉంటుంది అంది సాహితి. మీకెందుకు సాహితీ శ్రమ అంది అను. ఇందులో శ్రమ ఏముంది, నాకు మోక్ష ఎలానో అభి కూడా అంతే, అభి మాతో పాటే ఉంటే మాకు కూడా ఆడపిల్లలేని లోటు తీరుతుంది, ఏమంటావు రాఖీ అంది సాహితి. అవును వదిన, సాహితి చెప్పింది నిజం, అభి మా ఇంట్లోనే ఉంటుంది, మీరు ఇంకేం మాట్లాడకండి అన్నాడు రాఖీ. అను, చైతన్య ఇద్దరు అభిని తన అభిప్రాయం అడిగారు. మీ ఇష్టం డాడీ అంది అభి. ఓకే రాఖీ, తను మీ ఇంట్లోనే ఉంటుంది, మీ దగ్గర ఉంటే మాకు కూడా తన గురించి టెన్షన్ ఉండదు అంది అను. అను చెప్పింది విన్న తరుణ్ అభి ఇక తనకు దగ్గరగా ఉంటుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ రోజు సాయంత్రానికి అందరూ వెళ్ళిపోయారు. విజయ్ వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్కి వెళ్లారు వాళ్ళతో. ఆర్యకు అయితే అసలు వెళ్ళాలని లేదు, కానీ కాలేజ్ స్టార్ట్ చేయడం వల్ల వెళ్లాల్సి వచ్చింది. సాహితీ శ్రవంతి హక్ చేసుకుని, అక్క ఈ రెండు రోజులు చాలా హ్యాపీగా ఉన్నాను, అక్కడికి వెళ్ళాక నువ్వు బాగా గుర్తొస్తావు, ఈసారి బావగారిని మోక్షాన్ని తీసుకుని రా అక్క అంది. తప్పకుండా వస్తాను శ్రవంతి అంది. అభి, శాన్వి కూడా మోక్షాన్ని విడిచి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు, కానీ వెళ్ళక తప్పదు అని వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక వాళ్ళు లేకపోతే ఇల్లంతా బోసిపోయినట్లుంది కదండి, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండేది అంది శ్రవంతి. హా అవును, కానీ వాళ్ళకు కూడా పనులుంటాయి కదా అన్నాడు విజయ్. ఎందుకు మమ్మీ అలా ఫీల్ అవుతున్నావు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అను అను పిన్ని వాళ్ళ ఇంట్లో మీట్ అవుదాం అనుకున్నాం కదా, అప్పుడు కూడా ఇలానే ఎంజాయ్ చేయొచ్చు, నువ్వే చెప్పావు కదా అక్కడ బాగుంటుందని, అయినా వన్ ఇయర్ ఎంతలోకి వస్తుంది, ఏమంటావు డాడీ అంది మోక్ష.
హా అవును మోక్ష, నేను కూడా అదే చెప్పాను మీ అమ్మకి. ఇక్కడే ఉంటే ఆవిడ మూడు ఇలానే ఉంటుంది, కానీ మనం డిన్నర్కి బయటికి వెళ్దాం పదండి అన్నాడు. ఓకే డాడీ, నేను ఇప్పుడే రెడీ అయి వస్తా అని తన గదికి వెళ్ళిపోయింది మోక్ష. తర్వాత రోజు ఉదయాన్నే ఆర్య మోక్షకి కాల్ చేశాడు. ఏంట్రా ఇంత పొద్దున్నే కాల్ చేశావు? నన్ను నిద్రలేపడానికి అమ్మతో కలిసి ఏమైనా స్కెచ్ వేసావా ఏంటి? అదేం లేదక్కా, నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి అన్నాడు ఆర్య. నేను నీకు హెల్ప్ చేయాలా? సరే చెప్పు అంది మోక్ష. అది కాదక్కా. ఏహే ఏది కాదురా, స్ట్రైట్గా పాయింట్కి రా, నేను మళ్ళీ నిద్రపోవాలి అంది మోక్ష. సరే చెప్తా విను, నువ్వు లిఖిత వదినికి ఫోన్ చేసి ప్రియా ఫోన్ నెంబర్ తీసుకో, ఆ ఒక్క హెల్ప్ చేయి చాలు అన్నాడు ఆర్య. ఓ అందుకా ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు? తన నెంబర్ ఆల్రెడీ నా దగ్గర ఉంది, నువ్వు అడుగుతావని ఊహించే నిన్నే తనని అడిగి నెంబర్ తీసుకున్నాను, ఇప్పుడే సెండ్ చేస్తున్నాను అంటూ అతనికి నెంబర్ సెండ్ చేసింది మోక్ష. చాలా thanks అక్క, సరే నేను మళ్ళీ కాల్ చేస్తా అని కాల్ కట్ చేసి వెంటనే ప్రియాకి కాల్ చేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసినా ఆమె లిఫ్ట్ చేయలేదు. ఏమైంది ఈ అమ్మాయికి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, అసలు నెంబర్ కరెక్టేనా? మోక్ష అక్క కరెక్ట్ నెంబర్ ఇచ్చిందా లేదా పొరపాటున వేరే నెంబర్ ఇచ్చిందా అనుకుని మోక్షకి ఫోన్ చేశాడు. ఏంట్రా ఏమంటుంది నీ ప్రియా అంది ఫోన్ లిఫ్ట్ చేసిన మోక్ష. అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తేనే కదా ఏమైనా అనడానికి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు, అసలు నెంబర్ కరెక్టా కాదా కనుక్కుందామని నీకు మళ్ళీ కాల్ చేస్తా అన్నాడు. మోక్ష వెంటనే తన ఫోన్ చెక్ చేసి నెంబర్ కరెక్టేరా, నేను ఒకసారి కాల్ చేస్తా ఉండు అంది. వద్దులే అక్క, నేనే కాల్ చేస్తా తనకి, ఏదో అన్నోన్ నెంబర్ అనుకుని లిఫ్ట్ చేసి ఉండదు, మళ్ళీ ట్రై చేస్తాలే అన్నాడు ఆర్య. సరే నీ ఇష్టం, పిన్ని ఏం చేస్తుంది, ప్రయాణం చేసి బాగా అలసిపోయి ఉందా అంది మోక్ష. ఆ కొంచెం రెస్ట్ తీసుకున్నట్టుంటుంది, ఈవినింగ్ ఫోన్ చేపిస్తాలే అన్నాడు ఆర్య. సరే అని మోక్ష కాల్ కట్ చేస్తుంటే అక్క wait wait wait, Sriram phone చేశాడు, అతని వాచ్ మన ఇంట్లో మర్చిపోయాడట, అది నా రూమ్లోనే ఉండి ఉంటుంది, అతను వచ్చినప్పుడు అది అతనికిచ్చే అన్నాడు ఆర్య. అందులో ఏముంది, అతను వచ్చే ముందు ఫోన్ చేయి, అతను వస్తూ అతనికి ఇచ్చేద్దాం అంది మోక్ష. ఓకే అక్క, శ్రీ ఎప్పుడు వస్తాడో కనుక్కొని నీకు చెప్తా, ముందు అది నా రూమ్లో ఉందో లేదో చెక్ చేయి, నువ్వు లైన్లోనే ఉండు నేను చూసి చెప్తాను అని ఆర్య గదికి వచ్చి వెళ్ళి చూసింది. మంచం పక్కనే ఉన్న టేబుల్పై వాచ్ కనిపించింది ఆమెకి. వెంటనే అది చేతిలోకి తీసుకుని ఆర్య వాచ్ ఇక్కడే ఉంది, అది నీ దగ్గరే ఉంచు, అతను వచ్చాక ఇద్దు అన్నాడు ఆర్య. ఇవ్వకపోతే అతని వాచ్తో నాకేం పని అని కాల్ కట్ చేసి ఆ వాచ్ తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది మోక్ష. తర్వాత రోజు నిద్రలేస్తూనే మళ్ళీ ప్రియకి ఫోన్ చేయడం మొదలుపెట్టాడు ఆర్య. ఒక పదిసార్లు కాల్ చేస్తే చివరికి లిఫ్ట్ చేసింది. హలో ఎవరు అంది ప్రియా ఫోన్ లిఫ్ట్ చేసి. ఆమె మాట వినగానే గొంతు మోగమైనట్లయింది ఆర్యకి. ఏం మాట్లాడకుండా ఆమె వాయిసే వింటున్నాడు. ఏంటండి ఫోన్ చేసి ఏం మాట్లాడరు, ఎవరు మీరు, నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నారు అంది ప్రియా. ఇంకా మాట్లాడకపోతే ఫోన్ కట్ చేస్తుందేమో అనుకొని, హలో అండి నేను ఆర్య, మోక్ష బ్రదర్ని, మొన్న మీరు కమల్ అన్నతో వచ్చారు కదా మా పెద్దమ్మ వాళ్ళింటికి అన్నాడు.
ఓ మీరా, సారీ అండి, ఎవరో అనుకున్నాను. కాంటాక్ట్లో ఉండేవాళ్ళు తప్ప అన్నోన్ నెంబర్స్ ఎక్కువగా లిఫ్ట్ చేయను, అందుకే మీ కాల్ లిఫ్ట్ చేయలేదు అంది ప్రియా. పర్వాలేదు ప్రియా, నేను అని మీకు తెలియదు కదా అన్నాడు. ఏంటండి ఏమైనా పనుందా కాల్ చేశారు అంది ప్రియా. అదేం లేదండి, జస్ట్ నార్మల్గా కాల్ చేశా అంతే. మీరు కూడా ఉండేది ఇక్కడే కదా, ఒకే ఊర్లో ఉంటూ మనం ఇప్పటి వరకు ఎదురుపడలేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకే ఊర్లో ఉంటే కలుసుకోవాలని కూడా ఏం లేదు కదండి, ఇప్పుడేగా మనకు పరిచయం అయింది, ముందు ముందు కలుద్దాంలేండి అంది ప్రియా. నిజంగా నా ప్రియా గారు అన్నాడు ఆర్య నమ్మలేనట్లు. మనం ఇప్పుడు రిలేటివ్స్ కదండి, ఖచ్చితంగా కలుసుకుందాం. అవును కదా, ఆ సంగతి మర్చిపోయాను. ఇంతకీ మీరు ఎక్కడ చదువుతున్నారు? I mean మీరు ఏ కాలేజ్ అన్నాడు ఆర్య. నేను పలానా కాలేజీలో చదువుతున్నాను అని పలానా బ్రాంచ్ అని చెప్తుంది. అవునా, మీరు ఆ కాలేజీనా? ఆ కాలేజీలోనే మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, చాలాసార్లు వచ్చాను అక్కడికి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా మీట్ అవుతా అన్నాడు ఆర్య. ఓకే ఆర్య గారు, తప్పకుండా రండి. ఇక నేనుంటాను, కాలేజీకి టైం అవుతుంది, రెడీ అవ్వాలి అందుకే అంది. ఓకే ఓకే క్యారీ ఆన్, నేను ఈవినింగ్ కాల్ చేస్తా, సారీ అది మీకు ఇష్టమైతేనే అన్నాడు ఆర్య. దానికి సారీ ఎందుకండి, నేను ఈవినింగ్ ఫ్రీగానే ఉంటాను, కాల్ చేయొచ్చు మీరు అంది ప్రియ. అలా వాళ్ళు డైలీ కాల్ మాట్లాడుకుంటున్నారు. ముందు నిమిషాల్లో మొదలైన వాళ్ళ మాటలు గంటలు దాటాయి. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా అయిపోయారు. రాయల్ ఇల్లంతా సందడిగా ఉంది. ఎందుకంటే ఆ రోజు లిఖిత ఎంగేజ్మెంట్. రాయల్, లిఖిత్ వచ్చిన గెస్ట్ను రిసీవ్ చేసుకునే పనిలో ఉన్నారు. లాస్య, కీర్తి అన్ని ఏర్పాట్లు సరిగ్గా జరుగుతున్నాయో లేదో చూస్తున్నారు. కీర్తి, నువ్వు వెళ్ళి లిఖిత రెడీ అయిందో లేదో చూడమ్మా, నేను మిగిలిన పనులు చూసుకుంటా అంది లాస్య. అలాగే అత్తయ్య అంటూ లిఖిత గదికి వెళ్ళింది కీర్తి. లిఖిత కూడా లిఖిత ఇంకా రెడీ అవ్వకుండా నార్మల్ డ్రెస్లోనే ఉంది. ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు, కమల్ వాళ్ళు వచ్చే టైం అయింది అంది కీర్తి. వదినా, నేను రెడీ అవ్వాలంటే ఆ మోక్ష బ్యూటీషియన్ని తీసుకుని రావాలి, అదేమో ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, దానికే ఫోన్ ట్రై చేస్తున్నా అంది లిఖిత మోక్షకి మళ్ళీ ఫోన్ చేస్తూ. ఫోన్ లిఫ్ట్ చేసిన మోక్ష, చెప్పు వదినా అంది. ఏంటే చెప్పేది, ఎక్కడున్నావు నువ్వు, ఇంకా రాలేదు? నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వు బ్యూటీషియన్ని తీసుకొస్తే నేను రెడీ అవ్వాలి, ఫాస్ట్గా రావే, కమల్ వాళ్ళు వచ్చేస్తారు అంది లిఖిత. వదిన ఎందుకంత టెన్షన్ పడతావు, నువ్వు మేకప్ వేసుకోకపోయినా అందంగానే ఉంటావు, ఒక పది నిమిషాల్లో వచ్చేస్తా, వెయిట్ చెయ్యి అంది. ఓకే త్వరగా వచ్చేయి, అమ్మ ఓ కంగారు చేసేస్తుంది అంది లిఖిత. కాసేపటికి మోక్ష బ్యూటీషియన్ని తీసుకుని ఇంటికొచ్చింది. రావడంతోనే పది నిమిషాల్లో లిఖితని చాలా అందంగా రెడీ చేసిందామె. మేడం, పెళ్లి కూతురు అలంకరణ అదిరిపోయింది, మీకు కూడా మేకప్ చేయమంటారా అంది. నాకేం వద్దు, నేను సింపుల్గానే ఉంటాను అంది కీర్తి. కరెక్ట్గా చెప్పావు కీర్తి, నువ్వు ఇలానే బాగుంటావు, నీది నేచురల్ బ్యూటీ, అందుకే ఏరి కోరి నిన్ను పెళ్లి చేసుకున్నాడు మా బావ అంది మోక్ష. అంటే నేను మేకప్ వేస్తేనే బాగుంటానా అంది లిఖిత. వదిన నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు కూడా బాగుంటావు, కానీ నీకంటే మా అక్కే కొంచెం ఎక్కువ బాగుంటుంది అంది మోక్ష కావాలని లిఖితను ఉడికిస్తూ.
అక్క చెల్లెలు ఒకటైపోతారా? ఉండండి మా అన్నయ్యతో చెప్తా మీ పని అంది. ఏదో సరదాగా అన్నాలే వదినా, ఎందుకంత కోపం? నువ్వు కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావు. నాకు బిస్కెట్స్ వేసింది చాలే, నువ్వు రెడీ అవ్వు ముందు అంది లిఖిత. ఆల్రెడీ రెడీ అయి ఉన్నా కదా, ఇంకేంటే అంది. ఫంక్షన్లో ఇలానే ఉంటావా అని మోక్షాన్ని పైనుంచి కింది వరకు చూశారు లిఖిత, కీర్తి. ఈ జీన్స్కి టాపుకి ఏమైంది, బాగానే ఉంది కదా, నాకు ఇలానే కంఫర్ట్గా ఉంటుంది. ఇలా బాగానే ఉన్నావు కానీ ట్రెడిషనల్ వేర్లో ఇంకా బాగుంటావు, ఉండు నేను ఇప్పుడే నిన్ను రెడీ చేస్తాను అంటూ కీర్తి లెహెంగా తీసుకొచ్చి బలవంతంగా మోక్షాన్ని రెడీ చేసింది. ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉన్నావో, ఎవరైనా చూస్తే నీకు కూడా పెళ్ళేమో అనుకుంటారు అందుకే అంది కీర్తి. కరెక్ట్గా చెప్పావు వదిన, మోక్ష వెళ్ళాలే కానీ మిస్ ఇండియా అవుతుంది, కానీ అదేమో మొగరాయిలో ఆ క్రికెట్ అంటూ దాన్ని పట్టుకుని వేలాడుతుంది అంది లిఖిత. వదిన నన్నేమైనా అను కానీ నా క్రికెట్ గురించి మాట్లాడితే అస్సలు ఊరుకోను అంది మోక్ష. ఇంతలో ఏంటి ఇంకా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు, లిఖితని తీసుకురండి ఫాస్ట్గా, పెళ్లి వాళ్ళు వచ్చేశారు అంటూ అక్కడికి వచ్చింది లాస్య. ఓకే అత్త, ఇప్పుడే వదిన తీసుకుని వస్తాను ఉండు అని మీరు వెళ్ళండి అంది మోక్ష. మోక్ష కీర్తి కలిసి లిఖితను కిందికి తీసుకుని వచ్చి కమల్ పక్కన కూర్చోబెట్టారు. కమల్ మెల్లగా లిఖిత పక్కనకు జరిగి, ఈరోజు చాలా అందంగా ఉన్నావు అన్నాడు. అంటే ఇప్పుడే అందంగా ఉన్నానా, ఇంతకుముందు అందంగా లేనా అంది లిఖిత. హే అదేం కాదు, జస్ట్ నార్మల్గా అన్నా అంతే, నువ్వు ఎప్పుడూ బాగుంటావు కానీ ఈరోజు ఇంకొంచెం ఎక్కువ బాగున్నావు అన్నాడు కమల్. అతని మాటలకి లిఖిత సిగ్గుపడుతుంది. ఇంతలో ప్రియ అక్కడికొచ్చి, ఏంటి కాబోయే మొగుడు పిల్లలు అప్పుడే కబుర్లో పడిపోయారు, కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకోండి అంది. నేనెలా మర్చిపోతాను మరదలి పిల్ల, ఒకవేళ నేను మర్చిపోయినా నువ్వు గుర్తు చేస్తావుగా అన్నాడు కమల్. పో బావా, నాకు ఇంకేం పనిలేదా ఏంటి, నువ్వు మీ ఆవిడతోనే మాట్లాడుకో, నాతో మాట్లాడడానికి కూడా కొంతమంది ఉన్నారులే అంటూ మోక్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏంటి ప్రియా ఎలా ఉన్నావు, లాస్ట్ వీక్ మా తమ్ముడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదంట కదా అంది మోక్ష. సారీ మోక్ష, ఎవరు అన్నోన్ నెంబర్ అనుకుని లిఫ్ట్ చేయలేదు, తర్వాత మాట్లాడాను, ఇప్పుడు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయ్యాం తెలుసా. అవునా, మరి దొంగ మొహోడు నీతో మాట్లాడుతున్నాను నాతో చెప్పలేదు, ఉండు వాడి సంగతి తర్వాత చెప్తా అంది మోక్ష. పోనీలే మోక్ష, ఏదో పనిలో పడి మర్చిపోయి ఉంటాడు, లైట్ తీసుకో అంది ప్రియా. అబ్బో అప్పుడే వాడిని వెనకేసుకుని వస్తున్నావే, మీది ఫ్రెండ్షిప్పేనా లేదా సంథింగ్ సంథింగా అంది మోక్ష. అంత లేదమ్మా, మాది జస్ట్ ఫ్రెండ్షిప్నే అంది ప్రియా. సరే పద, అమ్మ వాళ్ళు అక్కడున్నారు, మనం కూడా వాళ్ళతో జాయిన్ అవుదాం అంది మోక్ష. ఇద్దరూ కలిసి శ్రవంత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. తర్వాత ముహూర్తం టైంకి రెండు కుటుంబాలు నిశ్చయితాంబాలు మార్చుకున్నారు. ఆ రోజే పెళ్లికి ముహూర్తం కూడా పెట్టించారు.
ఇంటికి వెళ్ళిన మోక్ష ఫ్రెష్ అయి ఆర్యకి ఫోన్ చేసింది. ఏంటక్క చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు, లిఖిత వదిన ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది అన్నాడు. ఎంగేజ్మెంట్ బాగానే జరిగింది. ఏంటి ఏదో అన్నావు? అవును, నేను చాలా రోజుల తర్వాత ఫోన్ చేశానని ఒప్పుకుంటున్నాను. నేను ఫోన్ చేయకపోతే నీకేమైందిరా, నువ్వు చేయొచ్చుగా, అయినా నువ్వు ప్రియతో బిజీగా ఉన్నావుగా, మేమెందుకు గుర్తుంటాంలే అంది మోక్ష. అక్క అది అని ఆర్య చెప్తుంటే, నాకంతా తెలుసులేరా, మీ ప్రియ మొత్తం చెప్పింది, మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయారంటగా అంది. అవునక్క, ఇప్పుడిప్పుడే తను నాతో చాలా బాగా మాట్లాడుతుంది, ఇంకొన్ని రోజులు చూసి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. కానీ ఇంతకీ మన తరుణ్ సంగతి ఏమైంది, అభి ఏమైనా చెప్పిందా వాడికి అంది మోక్ష. ఏం లేదక్క, కనీసం వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడుకోవడం లేదు, ఏదైనా మాట్లాడితేనే కదా తెలిసేది, వీడికి ఫోన్ చేయడానికి భయం, తనేమో బయటపడదు, వారిద్దరూ ఎలా కలుస్తారో ఏమో అన్నాడు ఆర్య. వాళ్ళిద్దరూ స్లోగా ఉంటే మన స్పీడ్ పెంచుదాం, ఎలాగో అభి బెంగళూరు రావాల్సిందేగా, అప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, వారిద్దరూ చాలా ఫాస్ట్గా కలిసిపోతారు. అవునక్క, అభి అక్క ఇక్కడికి వచ్చాక ఏదో ఒకటి ప్లాన్ చేసి వాళ్ళిద్దరినీ కలిసేటట్టు చేద్దాం అన్నాడు. సరే నువ్వుండు, నేను అభికి ఫోన్ చేసి బెంగళూరు ఎప్పుడు వస్తుందో కనుక్కుంటా అంది మోక్ష. ఏంటి ఈ మధ్య ఫోన్ చేయడమే మానేశావు అంది మోక్ష అభిని. అదేం లేదు, టూ డేస్లో బెంగళూరు వెళ్ళాలి కదా, దానికే ప్రిపేర్ అవుతున్నాను. ఇంతకీ లిఖిత ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, బాగా జరిగిందా అంది అభి. హా, చాలా బాగా జరిగింది, మీరు వస్తారేమో అనుకుంది వదిన. నాకు రావాలని ఉంది, శాన్వికి ఫోన్ చేశా, అదేమో ఇంటర్వ్యూకి వెళ్తుందట, అందుకే రావడం కుదరలేదు. ఎంగేజ్మెంట్కి రాకపోతే ఏమైంది, పెళ్ళికి తప్పక కలుద్దాంలే, ఇంకో వన్ మంత్లోనే పెళ్ళి కూడా, నువ్వు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయిపో రావడానికి అంది మోక్ష. తప్పకుండా, మన వాళ్ళందరూ వస్తుంటే నేను రాకుండా ఎలా ఉంటా అంది అభి. ఆర్య వాచ్ కోసం వెళ్తున్నాను, మీ అక్కకు ఫోన్ చేసి చెప్పు అన్నాడు శ్రీరామ్. ఇంతలో ప్రియా నుండి ఫోన్ రావడంతో, శ్రీ నాకు ఒక అర్జెంట్ కాల్ వస్తుంది, అక్క నెంబర్ నీకు సెండ్ చేస్తాను, నువ్వే మాట్లాడు తనతో అని కాల్ కట్ చేసి మోక్ష నెంబర్ అతనికి సెండ్ చేశాడు. ఏంటి వీడి ఈ మధ్య బాగా బిజీ అయిపోయాడు అనుకుంటూ మోక్ష కాల్ చేశాడు. మోక్ష ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి శ్రీరామ్ గారు అంది. నా నెంబర్ మీకెలా తెలుసు అన్నాడు శ్రీరామ్. ఆర్య ఇచ్చాళ్లే అంది మోక్ష. అవునా, అది నా వాచ్ కోసం ఇప్పుడు రమ్మంటారా అన్నాడు. ఇప్పుడా, నేను కాలేజీకి వెళ్తున్నాను, అమ్మ గుడికెళ్ళింది, మీరు వచ్చినా ఇంట్లో ఎవరు ఉండరు, పోనీ ఒక పని చేయండి, మీరు మా కాలేజీకి వచ్చేయండి, నేను వాచ్ తెస్తాను అంది మోక్ష. ఓకే అండి, ఇప్పుడే బయలుదేరుతా అన్నాడు శ్రీరామ్ కాల్ కట్ చేసి. అదేంటి నేను ఏ కాలేజీలో చదువుతున్నానో అడగకుండా బయలుదేరుతా అంటున్నాడు అనుకుంది మోక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.